Hi friends, welcome to SWAROO CREATIONS. కొన్ని అక్షరాల కలయికలే మన జీవితం. ఆంగ్లంలో సమానంగా వున్న అక్షరాలే కానీ పదాలు వేరు, అర్థాలు వేరు. మనం లవ్ చేయడం తెలుసుకుంటే ఇతరులను హేట్ చేయలేమేమో. అందరినీ ఫ్రెండ్స్ అనుకుంటూ ముందుకు సాగిపోతే ఎనిమీస్ మనకి ఉండరేమో. ప్రతి ఒక్కరి తలుపులో ఉంటే నేను రిచ్, ఏ ఒక్కరికి నేను గుర్తుకు రాకపోతే నేను పూర్. ఏడుపు క్రైకి చోటిస్తే సంతోషం జాయ్ అంటే మర్చిపోతా. నేను ఎంత అడల్ట్ అనుకున్నా ఆలోచనల్లో యంగ్గా ఉంటేనే ఆనందం. నువ్వు అందరిలో గుడ్ గుర్తిస్తే వారిలోని ఎవిల్ని మార్చేయొచ్చేమో. మనకు ఏది పర్మనెంట్ కాదని అనిపిస్తే మన బాధలు టెంపరరీగా కూడా ఉండవేమో. లైఫ్ అన్నది ఎంత నిజమో డెడ్ కూడా అంతే. నువ్వెన్ని అబద్ధాలు, లయింగ్ చెప్పినా చివరికి ఒకటే ట్రూత్ మిగిలేది అని మర్చిపోకు. నీ మైండ్ పాజిటివ్గా ఉన్నంత వరకు నీలో నెగటివ్ని నింపడానికి ఎవరి వల్ల కాదు. ఫెయిల్యూర్ గురించి ఆలోచిస్తూ ఉంటే నీ సక్సెస్కి ఎవ్వరూ స్వాగతం పలికేది. నీలోని యాంగర్ని అదుపులో పెట్టుకుంటే నీకు హ్యాపీ అన్లిమిటెడ్గా దొరుకుతుంది. నువ్వు ఏం చేసినా రాంగ్ అనే వ్యక్తి ఖచ్చితంగా రైట్ మనిషి అయితే కాదని తెలుసుకో. ఏ పదాన్ని తీసుకోవాలి, ఏది వదిలేయాలి నీకే చాయిస్ ఉంటుంది.